Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి చాలామందికి కౌశలం యోజన ఎగ్జామ్కి సంబంధించిన వాట్సాప్ మెసేజ్లు అయితే వస్తున్నాయని నాకు కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ చాలామంది అయితే వచ్చేసి. సో దానికి ఇప్పుడు నేను ఆన్సర్ అయితే ఇవ్వబోతున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2025లో ఇదే మన లాస్ట్ వీడియో. 2026లో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మనం 50K సబ్స్క్రైబర్స్కి చాలా చాలా దగ్గరలో అయితే ఉన్నాము. సో చాలామందికి వాట్సాప్ మెసేజ్లు అయితే వచ్చాయి, మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేయండి, మీ స్కోర్ బాగుంది, మీరు ఎలిజిబుల్ టు గెట్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి వస్తుంది. అండ్ మీ రెజ్యూమ్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి కూడా వస్తుంది. సో తప్పకుండా అప్లోడ్ అయితే చేయండి ఫ్రెండ్స్ మీ రెజ్యూమ్ అనేది. సో మీ రెజ్యూమ్ అప్లోడ్ చేసినట్లయితే కౌశలం వాళ్ళే మీకు ఏదైనా మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటే వాళ్ళు మీ రెజ్యూమ్ని కంపెనీస్కి పంపించి స్క్రూటినైజ్ చేస్తారు. మీకు డైరెక్ట్గా కూడా వచ్చేసి కాల్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది కౌశలం వెబ్ వాళ్ళే ఈ ఇనిషియేషన్ అయితే తీసుకున్నారు కాబట్టి మీరు అప్లోడ్ చేయండి. మీ రెజ్యూమ్లో ఏవైతే ట్రస్టెడ్గా ఉంటాయి, మీకు ఏవైతే వచ్చో, దానికి సంబంధించిన స్కిల్స్ ఏమైతే మీకు వచ్చో అవి మాత్రమే పెట్టండి. ఎందుకంటే ఆ స్కిల్స్లో నుంచే మిమ్మల్ని క్వశ్చన్స్ చేస్తారు, ఆ స్కిల్స్ బట్టే మిమ్మల్ని జాబ్కి తీసుకుంటారు. మీకు రాకుండా స్కిల్స్ నేను నేర్చేసుకుంటాను, నేను జాబ్ సెలెక్ట్ అయిన తర్వాత అనుకోవద్దు. మీకు ఏది బాగా వస్తే ఆ స్కిల్స్ని అక్కడ మెన్షన్ చేయండి. వాళ్ళు కంపెనీకి నచ్చితే వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు ఇంటర్వ్యూకి. కాబట్టి నేను అసలు మెసేజ్లు ఎలా వస్తున్నాయి అన్నీ చూపిస్తా. రెజ్యూమ్లో అయితే వచ్చేసి అన్ని ట్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఫాల్స్ అయితే ఇవ్వకండి. ఒకవేళ వాళ్ళు తెలిసినా రిజెక్ట్ అయితే చేస్తారు మీరు సెలెక్ట్ అయినా మాత్రం. కాబట్టి ట్రూ ఇన్ఫర్మేషన్లో రెజ్యూమ్ ఇవ్వండి. ఆ ట్రూ ఇన్ఫార్మ్డ్ మంచి రెజ్యూమ్ని అప్లోడ్ చేయండి ఒక ప్రాపర్ ఫార్మేట్లో మంచిగా. సో నేను ఇప్పుడైతే వచ్చేసి అసలు వాట్సాప్ మెసేజ్ ఏమొస్తుందో చూద్దాం.
ఫ్రెండ్స్, మీకైతే వాట్సాప్ మెసేజ్లు అయితే ఇలా అయితే వస్తున్నాయి. Great job on your recent assessment done అని చెప్పేసి మీ నేమ్ డియర్ అని చెప్పి మీ నేమ్ వచ్చి మీరు ఏ రోజు ఎగ్జామ్ రాశారు, ఏ ఏ టైంకి రాశారు, ఎక్కడ రాశారు, your score indicate strong potential అంటే మీరు స్కోర్ బాగా వచ్చింది, మీకు స్ట్రాంగ్గా ఉంది మీ score. To improve your chances with employers please update your profile with well structured resume. మంచి రెజ్యూమ్, మీకు ఏదైతే స్కిల్స్ వచ్చో అది మాత్రం పెట్టమని చెప్పాను కదా, అలా అప్లోడ్ చేయమంటున్నారు. Watch this short guide and how to build strong resume. So ఇది వీళ్ళు యూట్యూబ్లో ఒక లింక్ అయితే ఇచ్చారు, మీకు స్ట్రాంగ్ రెజ్యూమ్ ఎలా తయారు చేయాలో. వీళ్ళు మీరు ఒక వీడియోని మీరు ఫస్ట్ రెజ్యూమ్ అప్లోడ్ చేసే ముందు ఈ వీడియోని చూసి మీరు అన్ని దీని ప్రకారం ఫార్మాట్గా అన్ని ఇచ్చారో లేదో చెక్ చేసుకోండి. You can also connect on Google Meet అని చెప్పి గూగుల్ మీట్ లింక్ ఇచ్చారు. If you need personalize assistance between 11 AM to 5 PM every day మేమైతే హెల్ప్ చేస్తాము. Updating your resume help us match your better chances of getting opportunity అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. సో వీళ్ళే ఇనిషియేషన్ తీసుకున్నారు కాబట్టి కౌశలం యోజన నుంచి ఇటువంటి టైప్ ఆఫ్ వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయని మాకు చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. కాబట్టి నేను తప్పకుండా వీడియో అయితే చేస్తున్నాను మీకోసము. ఒకసారి చూడండి. మీకు ఎవరికైనా ఇలాంటి మెసేజ్ వస్తే మాత్రం తప్పకుండా మీ రెజ్యూమ్ అప్లోడ్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన Deepthi Job Update channel follow అవుతుండండి. Thanks for watching.